ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము ఈ రాత్రి చదివినట్లయితే, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయము మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీ యొద్దకు దేవుడు వర్షము వలె వచ్చి మిమ్మల్ని ప్రేమతో కౌగిలించుకొని మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. వర్షము వచ్చిన తర్వాత పొలము చూడటానికి అందముగా ఉంటుంది మరియు పువ్వులు వికసిస్తాయి. మిమ్మల్ని ఆదరణ లేకుండా వదిలేయడని వాగ్దానము చేసిన తర్వాత దేవుడిప్పుడు మీపై వర్షాన్ని కురిపించడానికి మీ వైపు కరుణతో చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు పువ్వు వలె వికసించేలా మరి ఫలవంతము కావడానికి మరియు ఆయన యొక్క నిజమైన ఆనందాన్ని అనుభవించడానికి ఆయన మీపై వర్షములా దిగివస్తాడు. ఒక పేద రైతు ప్రతిరోజు అతడు తన పొలానికి వెళ్ళి పనిని ప్రారంభించకముందు బైబిల్ని చదివి ప్రార్థన చేసేవాడు. ఒక సంవత్సరము తక్కువ వర్షము కురవడం వల్ల మొక్కల ఎదుగుదలపై ప్రభావము చూపింది. ఇతర రైతులు మొక్కలను పెంచడానికి సులభ పద్ధతులను కనుగొంటుండగా ఈ పేద రైతు ఉపవాసముండి ప్రతిరోజు వర్షాల కోసము ప్రార్థించేవాడు. ఇతడు ప్రార్థనలు చేయుట చూసిన ఇతర రైతులు ఇతనిని తమాషా చేస్తుండగా దేవుడు ఆ రైతు ప్రార్థనలను విని వర్షాలను కురిపించి ఆ సంవత్సరములో నూరంతలుగా అతని పంటను అభివృద్ధి చేశాడు. అతని పొలము పంట చూసి నమ్మశక్యము కాని గ్రామము మొత్తము ఆశ్చర్యపోయింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, యెహోవాను ఆశ్రయించిన ఆ రైతును దేవుడు అవమానపరచలేదు. ఇతర రైతుల కన్నా అతనిని హెచ్చించాడు. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు జీవితంలోని మంచి విషయాలను చూడలేకపోవడం మరియు చింతలు మరియు భారాలతో బాధపడుతున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఆ పేద రైతుల నమ్మకముతో ఈ రాత్రి దేవుని వైపు చూడండి. ఆయన తప్పక మీ జీవితంలో అభివృద్ధిని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాగ్దానాలు మీపై పడుతున్న వర్షము లాంటివి. నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండును అనే లేఖనములో సెలవిచ్చిన ప్రకారము మీ జీవితములో ఈ రాత్రి అనేక కొరతలతోనూ అప్పులతోనూ బాధలతోనూ సతమతమవుతున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఆయన మాటలను గట్టిగా పట్టుకోండి. మీరు ఆయనపై ఆధారపడితే మీ జీవితంలో ఏ మేలు కొదువగా ఉండదని దేవుడు సెలవిస్తున్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. మరియు నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్నాశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని కీర్తనకారుడు సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి భయపడే వారికి మరి ఆయనపై నమ్మకము ఉంచేవారి కోసం ఆయన సిద్ధము చేసిన మేలులన్నిటినీ అనుభవించినట్లు చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనపై ఆధారపడితే ఆయన మీ జీవితంలో అభివృద్ధినిచ్చి సమస్త మేలులతో మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా లోపాలను సవరించి మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీవే మా లోపాలను సవరించి ఫలవంతమైన జీవితములో మమ్మను ఆశీర్వదిస్తావని మేము సంపూర్ణముగా నమ్ముచున్నాం. మాకు నీ రెక్కల క్రింద ఆశ్రయము కలుగునట్లు చేయుము. దేవా, నీవు మా హృదయములోనికి రమ్ము. నీవు మా ఆశ్రయముగా ఉంటూ మా జీవితములో ఏ మేలు కొదువ లేకుండా మమ్మలను నడిపించుము. దేవా, నీవు మా కొరకు దాచి ఉంచిన మేలులను ఈ రాత్రి మాకు దయచేయము. ఈ రాత్రి మమ్మను సమృద్ధిగా ఆశీర్వదించి మా చేతి కార్యాలను వర్ధిల్లజేయము. ప్రభువా, నీ వాగ్దానాలన్నిటినీ మేము నమ్ముతున్నాం. నీ మాట ఎప్పుడు విఫలము కాదు. నీ మాట ప్రకారము మమ్మల్ని బహుగా ఆశీర్వదించుము. మేమింతవరకు పొందిన సిగ్గు మరి అవమానమును తొలగించి మా తలను పైకెత్తునట్లుగా చేయము. అయ్యా, నీ యందు మేము ఆశ్రయము పొందుట ద్వారా మా కొరతలన్నిటినీ తీర్చి మమ్మను నీ సంపూర్ణ మేలులతో నింపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.